హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pavani divyakanth. మీరందరూ ఎలా ఉన్నారు? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. హాయ్, ఇప్పుడే థర్స్డే అండి. థర్స్డే రొటీన్ ఏంటంటే పూజ ఉంటుంది నాకు. ఇప్పుడే పూజ కంప్లీట్ చేసేసుకొని వచ్చేసేసాను అనమాట. హెడ్ బాత్ హెడ్ బాత్ చేశాను అనమాట. సో ఏంటి ఈ పిల్ల ఫోజులు కొడుతుంది అనుకుంటారేమో, అదేం లేదండి. నాకు ఫోజులు అనేవి అంతగా ఏమి రావు. రీసెంట్గా ఇప్పుడే ఒక ఇష్యూ చూశాను నేను. మామూలుగా నాది రీఛార్జ్ అయిపోతుంది అనమాట. One one hundred and forty nine rupees చేస్తా జియో వాళ్ళది. సడన్గా ఈ మంత్ రే ఏది వన్ ఫార్టీ నైన్ రూపీస్ది రీఛార్జ్ కనిపించలేదు. అన్నీ ఉంటే టూ నైంటీ నైన్ ఉంది. ఏవో చాలా రేట్ పెంచేశారండి. Nearly three three hundred rupees recharge చేయించుకోవాలి మామూలుగా. ఎవరైతే వన్ ఫార్టీ నైన్ అంటే నియర్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నియర్లీ నియర్లీ దానికి డబల్ పెంచేసేసారండి అంబానీ గారు. మీరైతే పెళ్లి చేసుకున్నారు, మరి మీ ఖర్చులు మీరు బాధించాలి కానీ మా మీద వేయడం ఏంటండి? పెంచేవాళ్ళు పెళ్ళికి ఒక నెల ముందర పెంచవచ్చు కదా. మేమైతే మీ గురించి అనుకునే వాళ్ళం కాదు. ఇప్పుడైతే ఇలా పెంచితే ఏంటి, మీరు సెలబ్రిటీస్ని పిలిచి వాళ్ళకి ఇచ్చిన పేమెంట్స్ అవన్నీ మా మీద వేస్తేనే ఏంటండి భారాలు. మొన్న ఎవరో ఒక యూట్యూబర్ అంటున్నారండి, అదేంటంటే వాజీ అదేంటి అంబానీని చూసి ఏడవకండి, మీ మీద బిల్లులు వేసాడు అది ఇది అని అడగకుంటే ఎలా ఉంటామండి? మరి కరెక్ట్గా ఈ టైంలోనే అలా పెళ్లి చేశారు, ఇలా మీరు బిల్లులు పెంచారు. ఆ యూట్యూబర్ని అసలుకి ఏంటి మనమంట అసూయ పడుతున్నామంట, అందుకే క్వశ్చన్ రైజ్ చేస్తున్నామంట. ప్రతి ఒక్కళ్ళు అంబానీ మీద పోటీగా కంపెనీస్ అయితే పెట్టలేం కదండి. దానికి వాళ్ళంటే ఏదో కలిసి వచ్చింది వాళ్ళకి అలా మేమేం పెట్టగలం వాళ్ళ మీద. ఆ యూట్యూబర్ చేసిన వీడియోకి నాకైతే సిల్లీ అనిపించింది. మరి సడన్గా ఏది దరిదాపుల్లో వన్ ఫిఫ్ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి దరిదాపుల్లో వన్ సెవెంటీ లేదు, వన్ నైంటీ లేదు, ఏమీ లేదు రీఛార్జ్. తీసుకెళ్ళి తీసుకెళ్ళి సరాసరి త్రీ హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ పెట్టేసేసాడు. అది కూడా కాదు, two hundred and ninety nine అట. ఏంటోనండి. నెక్స్ట్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఒక యూట్యూబరు నేను బిగ్ బాస్లోకి వెళతా బిగ్ బాస్లోకి వెళతా అని ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ చేస్తున్నాడు.
సడన్గా చూసాను నేను ఇప్పుడు నా కల నెరవేరింది అని. మేబీ అది కరెక్టో కాదో నాకు తెలీదు. మేబీ ఇది కాన్ఫిడెన్షియల్ అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ నేను షార్ట్లో. నా కల నెరవేరింది అని చెప్పి పక్కన బిగ్ బాస్ సింబల్ వేసాడండి. ఏమో అవకాశం వచ్చిందేమో, లేకపోతే యూట్యూబ్ రేటింగ్స్ కోసం అతని వీడియోలన్నీ స్టార్టింగ్లో బాగుండేవి. తర్వాత ఏంటంటే వీడియోలన్నీ టైటిల్ ఒకటి చూసి వెళ్తాము, అక్కడ వేరే కంటెంట్ ఉంటుంది అనిపిస్తుంది. ఏం చేస్తున్నారా డబ్బుల కోసం, ఏం చేస్తున్నారు మీరు, జనం పిచ్చోళ్ళని చేస్తున్నారా? ఇన్నాళ్ళు అతను చేసే గుడ్ వీడియోస్ బాగుండడం వల్ల సబ్స్క్రైబ్ కొట్టారు, ఫాలో అవుతున్నారు. ఇప్పుడేమో ఇట్లా సడన్గా బయట ఒక కంటెంట్ పెడుతున్నారు వ్యూస్ కోసం, మనీ కోసం. వెళ్ళి చూస్తే జనాలను వెరిపప్పలు చేస్తున్నారు. సో అతనికి అవకాశం వచ్చింది అన్నట్టుగా పెట్టాడు, వచ్చిందో రాలేదో నాకు తెలీదు. బట్ అడగందే అమ్మైనా పెట్టదు కదండి. సో ఇదే విధంగా పల్లవి ప్రశాంత్ కూడా నేను బిగ్ బాస్లోకి వెళ్తా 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 అని ఎలా అయితే ప్రయత్నం చేశాడో అలానే మీకు కూడా అవకాశం వస్తుందేమో, మీరు కూడా రిక్వెస్ట్ చేసుకుంటే బిగ్ బాస్ కరుగుతాడేమో. మేబీ ఇట్లా అడిగి వెళ్ళిన వాళ్ళకి రెమ్యునేషనర్ రెమ్యునేషన రెమ్యూనరేషన్ ఇవ్వరేమో. ఎందుకంటే వీళ్ళే వెళ్ళి మేము వస్తాం మేము వస్తామని అంటున్నారు కదా. సో కొంచెం అమౌంట్ తగ్గించి ఇవ్వచ్చు, లేదా మీకు డైరెక్ట్ విన్నింగ్ ప్రైజ్ ఒకవేళ గెలిస్తే వస్తుందని బిగ్ బాస్ వాళ్ళు ఆఫర్ చేస్తుండొచ్చు. కొంతమంది వెళతారు, ఎందుకంటే ఫేము అదంతా వస్తుంది కాబట్టి వెళతామంటారండి. మీరు కూడా ఏమన్నా వెళ్ళాలనుకుంటే నెక్స్ట్ సీజన్కి ఇప్పుడు ఆల్మోస్ట్ సెలక్షన్స్ అన్నీ అయిపోవచ్చింది అనుకుంటా, వాళ్ళకంటూ ఒకటి ఉంటుంది. ట్రై చేయండి, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టండి. అడగంది అమ్మాయినా పెట్టదంటారు కదా అన్నము, అలానే ఒకసారి అడిగి చూడండి. మేబీ నేను నిన్న అతను ఒకటి ఎవరిని పడితే వాళ్ళని కూడా తీసుకోరేమోనండి. మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా కొంచెం ఫేమ్ అనేది ఉండాలి. ఏదో ఒకటి సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాలో కానీ మీరు ఫేమస్ అయి ఉండాలి. నియర్లీ ఒక రేంజ్లో కాకపోయినా ఒక యావరేజ్ ఉన్నా కూడా తీసుకుంటారేమో. మేబీ ట్రై చేయండి. సరే, తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేద్దామా? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక please like, share and subscribe.